నీ క్లాసు మొత్తంలో కూడా ఎవ్వనికి లేనంత జ్ఞానం నీకుంటుంది. మళ్ళీ వాళ్ళ దృష్టికి నువ్వు పిచ్చోడివే. ఆడ వాడు తరబందరు నాయన ఎప్పుడున్నా చూడు దేవుడు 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 అంటాడు. అరే అంత అయిపోయినాక దేవుడు రా, ఇది లైఫ్ అండ్ స్టార్టింగ్ రా. రే ఎండింగ్ డైలాగుల్ని స్టార్టింగ్లో చెప్పకూడదురా. నువ్వు కలిసావని మమ్మల్ని ఆడ కలుపుతావు, దండం రా స్వామి అప్పు అంట. నువ్వు ఏ ఫీల్డ్కు చెందిన వ్యక్తి పైన ఏ విషయంలో నిపుణత పొందినా, ఏ విషయంలో నైపుణ్యత పొందినా, పేరు మోసిన డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, రాజకీయ నాయకుడివైనా, కలెక్టర్ అయినా, నువ్వు ఏ స్థాయి వ్యక్తివైనా, ప్రధానివైనా, ముఖ్యమంత్రివైనా, ఎమ్మెల్యేవైనా, ఎంపీవైనా, ఎన్పీవైనా, ఎవరైనా అవన్నీ ఇక్కడే. ఒక అస్తమయ దినం ఉందే, ఒక వేకువ స్టార్ట్ అయింది అంటే తమ్ముడు, సూర్యోదయం అయిందంటే సూర్యాస్తమయం కూడా ఒక వెలుగు వెలిగాడు, తర్వాత అస్తమయం. అంటే ప్రతి వేకువ ప్రారంభమైన వ్యక్తికి ఒక అస్తమయం ఉందని మర్చిపోకూడదు. సో మనకంటే అందరికీ ఒక అస్తమయం, టోటల్ కాదు. ఇక్కడ అస్తమయం అయిందంటే మనకు అక్కడ మళ్ళీ వేకువ స్టార్ట్ అయిద్ది. ఎక్కడ వేకువ స్టార్ట్ అయిద్ది? కలగన్న వాని వలె వ్యవహరించి పుట్టి పెరిగి ఫ్రెండ్స్, జీవితం, లైఫ్, ఆనందాలు, అనుభవాలు ఇవన్నీ చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఆత్మ ప్రపంచంలో మనం కళ్ళు తెరిచినప్పుడు ఇప్పటిదాకా శరీరంలో జరిగిన స్టోరీ అంతా కూడా ఒక కళ. ఇప్పుడు దాకా నేను కళ్ళలో ఉన్నానా, ఇది వాస్తవం అని అప్పుడు గ్రహిస్తాడు మనిషి. ఇక్కడ అస్తమించి అక్కడ ఉదయించినప్పుడు. రేపు మనం వెళ్ళామనుకో, ఇక్కడ మనకి పొద్దు గురింకిందనుకో, అక్కడ పొద్దు పొడిసిద్దిగా, అప్పుడు మనకు అర్థమైద్ది, నేను చర్చిలో కూర్చొని ఆరాధించింది కూడా కలేగా. ఓ నన్నంతా కలే, ఇప్పుడు దాకా జరిగిందంతా కలే. ఒకసారి మనకి నైట్ కళ్ళు వస్తాయిగా, తెల్లారులు నడుస్తూనే ఉంటుంది స్టోరీ. ఏడాడో తిరుగుతుంటాం, ఎవరెవరో కనపడుతుంటారు, ఏదేదో చేస్తుంటాం. తీరా అంతా అయిపోయి మనకి దడగ అమ్మిన తర్వాత చెమటలు పెట్టినాక అప్పుడు కళ్ళు తెరిచి, అమ్మ ఇదంతా కళ, ఎంత పెద్ద కళ, ఎంత భయంకరమైన కళనో, లేకపోతే ఎంత బాగున్న కళ. మీకు రాలేదు ఎప్పుడు? ఎంతమంది అట్లా కళ్ళు కన్నారు చెప్పండి? ఇప్పుడు కాదు, పగలపూట కాదు, నైట్ టైం. రైట్. మీరు అందరూ అనుభవాలు పొందినోళ్ళే, నేను పొందినోళ్ళే. మనకి భూమి మీద జరిగినటువంటిదంతా కూడా కలలాగా మారిపోయింది, ఇది మరుగైపోయింది. కాబట్టి ఇక్కడ నువ్వు పొందినటువంటి సంపాదన, డబ్బు, ఐశ్వర్యం, పేరు, కిరీటం, ఖ్యాతి, భోగం, నువ్వు నేర్చుకుని పొందినటువంటి సాధన, ఇవన్నీ కూడా అక్కడ పనికిరావమ్మా. మన కరెన్సీ ఆడ జల్లదు. దేవుడి కృపలో వెయ్యి రూపాయలు ఏడ జల్లట్లా. ఒకప్పుడు తళ తళ తళలాడింది, ఇప్పుడు అది పనికి పనికిరాదు. ఏడే చెల్లలా, ఇంకా ఆడేం చెల్లిద్ది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, రెండు విధములైన సాధన. ఈ సాధనలో భూలోకంలో బతకడానికి పొందేటువంటి తాత్కాలిక సాధన గొప్పదా? నిత్యత్వ పర్యంతం మనం అక్కడ ఉండబోతున్నాం కనుక దేవుణ్ణి గూర్చిన సాధన గొప్పదా? మనం వేకువలో ఉన్నాం అనుకోండి, జీవిత ఆరంభం అనుకోండి, ఇప్పుడు మనం దేన్ని డిసైడ్ చేసుకోవాలి? అయ్యో సచ్చాక సంగతి అది. భూమి మీద బతికి ఉండాలిగా. బాగానే చెబుతున్నావు కానీ, బ్రహ్మాండంగా చెబుతున్నావు కానీ, భూమి మీద బతికి ఉండాలి, తినాలి, తాగాలి, బతకాలిగా. బతకాలంటే మరి ఎడ సాధనలుగా చేయొద్దని నేను ఎందుకు చెప్పా? నువ్వు చదువుతానంటే నేను చదవద్దని చెప్పానా? నేను సాధిస్తానంటే సాధించొద్దని చెప్పానా? నేను అంటున్నది ఏంటంటే, నువ్వు ఏది సాధించాలని గుర్తుపెట్టుకో ఈ మాట కూడా. నువ్వు బాగా చదవాలి, లేకపోతే బాగా వ్యాపారం చేయాలి, బాగా పని చేయాలి, బాగా పొలం వేయాలి, నువ్వు ఏది చేయాలన్నా చేసుకో బాబు. భూమి మీద బతకాలి, మరి నీ ఫ్యామిలీ బతకాలి, అమ్మా చాకరీ చేసుకోవాలి కదా, బతకాలి. అయితే నేను చెప్పేది ఏంటంటే, లైఫ్ అంతా దానికి కాదు, లైఫ్ దేవుడికి. అర్థమైందా? ఆ సాధన అనేది తాత్కాలికంగా మనం బతకడానికి కొంతకాలానికే. మన లైఫ్లో ఆరంభము, ప్రయాణంలో కొనసాగింపు, ముగింపు మొత్తం ఆయనే. అయితే ఇంకొక రహస్యం కూడా చెప్తా, ఇంకొక రహస్యం కూడా చెప్తా. దేవభక్తి సాధన అనేది నిష్ప్రయోజనము కాదు. బిడ్డలారా, యవనులారా, చిన్నలారా, నడి వయస్కులారా, వృద్ధులారా, అందరూ గుర్తుపెట్టుకోండి. అయ్యా, దేవుణ్ణి గూర్చిన అన్వేషణ, దేవుణ్ణి గూర్చిన ధ్యానం, దేవుణ్ణి గూర్చిన జ్ఞానం, దేవుని భక్తి అనేది నిష్ప్రయోజనము కాదు. నీవు సరిగ్గా దేవుణ్ణి కలుసుకున్నట్లయితే, సరిగ్గా దేవభక్తి సాధన చేసినట్లయితే దేవుడు ప్రతి ఘట్టంలో నీకు తోడై ఉంటాడు అన్నది మాత్రమే కాకుండా, నువ్వు ఏది చేసినా అందులో అద్భుతమైనటువంటి వివేచనను నా దేవుడు నీకు ఇస్తాడు. అని అర్థమైందా? ఇప్పుడు చదువుతావు, బాగా చదివేవాడు అనుకుందాం. ఆ భక్తి సాధన మీద మనసు పెడితే చదువు ఎక్కదేమో అని కొంతమందికి ఉంటుంది. నేను చెప్పనా? నువ్వు దేవుని భక్తిని కరెక్ట్గా నువ్వు భక్తి సాధన చేసుకుంటూ నువ్వు దేవుణ్ణి ప్రేమించి దేవునికి సరిగ్గా కనెక్ట్ అయ్యగా నువ్వు ఉండగలిగితే నీ క్లాసు మొత్తంలో కూడా ఎవ్వనికి లేనంత జ్ఞానం నీకు ఉంటుంది. మళ్ళీ వాళ్ళ దృష్టికి నువ్వు పిచ్చోడివే. ఆడ ఆడు తరబందరు నాయన ఎప్పుడన్నా చూడు దేవుడు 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 అంటాడు. అరే అంత అయిపోయినాక దేవుడు రా, ఇది లైఫ్ అండ్ స్టార్టింగ్ రా. రే ఎండింగ్ డైలాగుల్ని స్టార్టింగ్లో చెప్పకూడదురా. నువ్వు కలిసావని మమ్మల్ని ఆడ కలుపుతావు, దండం రా స్వామి అప్పు అంటారు. అనరు? స్తోత్రం. ఎన్ని ఎండింగ్లో డైలాగులు అంట. మరి ఎన్ని కాలాలకు రాయించుకొచ్చాడు బాండు? స్టార్టింగ్లో ఏంట్రా అంతా సరుకు అయిపోయినాక ఎండింగ్లో దేవుడు అనాల అని దేవుడు దేవుడు అనే ఆమెని, దేవుడు దేవుడు అనే ఆయనని పిచ్చోళ్ళు లెక్కలో కడతారు. నేను చెప్పనా ఎవడు పిచ్చోడు? భక్తి సాధన చేసేవాళ్ళు పిచ్చోళ్ళ, భక్తిహీనులు పిచ్చోళ్ళ? దేవుని ప్రేమించి దేవుని హత్తుకున్నవాడు చేయునదంతయు సఫలమగును. కళ్ళజోడు పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. కళ్ళజోడు పెట్టిన వాళ్ళు చేతులు ఎత్తండి. కళ్ళజోడు కనిపెట్టింది ఎవరు? బట్టలు వేసుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అన్ని కుట్టించుకొని వేసుకున్నారా, లేకపోతే ఒకే వస్త్రం నేసుకొని దేహమునకు చుట్టుకొని వచ్చిదిరా? నీట్గా డ్రెస్ కుట్టుకొని వచ్చారు కదా. కుట్టు మిషన్ కనిపెట్టినోడు ఎవరు? ఎవరండి? చేతికి వాచ్ ఉందా? వాచ్ ఎంతమంది కొంత చేతులు ఎత్తండి. అది కనిపెట్టినోడు ఎవరు? మామూలుగా సెల్ ఫోన్లో చేతులు ఎత్తండి. సెల్ ఫోన్ ఎవరు? ఏమండి మీ ఇంట్లో ఫ్యాన్ ఉందా? పైన చూడండి ఉంది. కనిపెట్టినోడు ఎవరు? గ్రాహం బెల్ ఫోన్ కనుక్కున్నాడు. ఏమంటే మీ ఇంట్లో లైట్లు వేసుకుంటారు మీరు? లైట్లు అండి, దీపాలా లైట్లా? అఫీషియల్గా డోర్ తీసి అసలు ఒక్కసారి గుర్తు చేసుకుని ఎట్ట స్విచ్ చేయను టపీమని లైట్ వెలుగుట ఒకడు, లైట్ని ఒకడు కనుక్కోండి, బల్బును ఒకడు కనుక్కుంటే దానికి విద్యుత్ శక్తి ఉంటుంది. దాన్ని కనుక్కున్నోడు కూడా క్రైస్తవుడే. Yeah, Michael Faraday, Thomas Alva Edison, Graham Bell, Sir Isaac Newton, చాలామంది శాస్త్రవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి మీరు. ఏమండి, చదువు మీద దృష్టి పెట్టాలా, దేవుడి మీద కాదా? అయ్యా చదివినోడు తిక్కలోడా, దేవుడు భక్తి చేసినోడు తిక్కలోడా? చెప్పనా, దేవుని భక్తి వ్యర్థం అన్నోడు నెంబర్ వన్ తిక్కలోడు. నీవు చేసే కార్యము యొక్క సఫలత సరిగ్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మేధావుల్లో చాలామంది క్రైస్తవులు మరియు దేవుని అమితంగా ప్రేమించి వారి జీవిత వేకువనే దేవుణ్ణి వెతుక్కున్నోళ్ళు. వారి జీవిత ఆరంభంలోనే దేవుణ్ణి సమీపించిన వాళ్ళు, దేవుణ్ణి కలుసుకున్న వాళ్ళు, దేవుణ్ణి హత్తుకున్న వాళ్ళు, దేవుని పిచ్చిలో బతికిన వాళ్ళు. దేవుడు ఒకడిని ఘనపరచాలంటే, దేవుడు ఒకడిని ఎత్తిపట్టాలంటే ఓహో వాడు బతుకంతా ఫీట్లు చేయాల్సిన అవసరంలా. సరిగ్గా ఒక్క థాట్ ఇచ్చి ఇదిరా పాయింట్ చూడు అన్నాడంటే చాలు, ఇక సంవత్సరాల సంవత్సరాలు పరిగెత్తినోడు పోతాడు. దేవుడు ఒక థాట్ ఒక్క థాట్ అందించాడంటే చాలు, ఒక తలంపు అందించాడంటే చాలు, ఆ తలంపును బట్టి ఎవడైనా ఒక ఆవిష్కరణ జరిగిస్తే ఇక వాడు మేధావే ప్రపంచంలో. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు మీ చేతుల కష్టార్జితమైన ఆహారము తినుచునుండుట వ్యర్థమే. నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనం నుంచి కిందికి చూడు, రెండు మూడు వచనాలు త్వరగా.
మీరు వేకువనే లేచి
మీరు వేకువనే లేచి, అక్కాయ్ చూడకాయ్, బైబిల్ ఉంటే తీసి చూడకాయ్, అండర్లైన్ చేయకాయ్, అండర్లైన్ చేయనా చెయ్యి.
చాలా రాత్రి అయిన తరువాత
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు మీ చేతుల కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా, అద్దుగో, తన ప్రియులు అంటే ఎవరు?
తన ప్రియులు ఆయన వారికిచ్చుచున్నాడు.
దేవుడు. ఎవరు? దేవునికి ఎవరు ప్రియులు? దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారో వారు ప్రియులు. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని. నోర్మై, కాలేజీ పో, కాలేజీ పో, చదువుకు పో. ప్రియుడు అంట, ప్రియుడు. ఎవరమ్మా? ఎవరయ్యా? ఓ చదువుకోపో. సరే అడిగిపోయి అడుగు కూర్చొని నిన్ను చూడాలని నిన్ను చేరాలని. వీడికి ఏమన్నా పిచ్చెక్కిందా? ఒరే పని మీద మనసు పెట్టరా, చదువు మీద మనసు పెట్టరా, జాబ్ మీద మనసు పెట్టరా, వీటి మీద మనసు పెట్టరా అంటే ఈడేంది అడిగిపోయాను ఇదే పాట. మనసారనామది మది కోరే. ఆ పాస్టర్లు ఇట్లా చేశారు వీళ్ళ. ఎవరు పాస్టర్లు చెడగొట్టారా? వాడికి ఎట్టెక్కింది పిచ్చి అసలు, వాడు ఏడ కూర్చున్నా సరే ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలి. కనీసం ఎవరైనా ఏమైనా అనుకుంటారు, సిగ్గుపడలేదు అడిగే పబ్లిక్గా పాడా పాట పాడితే సిగ్గెందుకురా? కానీ ఒక్కొక్కడు అసలు ఎంత డేరుగా పాడుతున్నారా నువ్వు, జనం ఏమైనా అనుకుంటారు, ఎవడేమనుకుంటాడో, నా దేవుడికి భక్తి నేను చేసుకుంటున్నా.